నిన్న సూర్యాపేటలో మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాట్లాడిన ప్రతి మాట అబద్ధాలే అని చెప్పి తెలంగాణ ప్రజానీకానికి మరోమారు మనవి చేస్తున్నా అబద్ధాలు వాస్తవాలని వక్రీకరించడం ఒక ఫ్రస్ట్రేషన్ ఒక డిప్రెషను పవర్ మూడమే కాదు గవర్నమెంట్ పోవడమే కాదు ఇప్పుడు పార్టీ కూడా మిగలదేమో భయంతో బయటికి రావడం తప్పితే మరొకటి కాదు నా సుదీర్ఘ రాజకీయ అనుభవంలో ఏ పార్టీ కూడా ఇంత తొందరగా కుప్పకూలిపోలేదు దేశంలో చాలా రీజనల్ పార్టీస్ ఉన్నాయి తమిళనాడులో ఉన్నాయి ఒరిస్సాలో ఉన్నాయి వెస్ట్ బెంగాల్లో ఉన్నాయి మహారాష్ట్రలో ఉన్నాయి సుమారు అన్ని రాష్ట్రాల్లో ఏదో ఒక రీజనల్ పార్టీ ఉంది కానీ ఒక రీజనల్ పార్టీ పొంకణాలకు పోయి జాతీయ పార్టీగా మార్చుకుని అసలు ఉనికిగే పోయి అసలు ఎగ్జిస్టెన్స్ లేకుండా పోవడం ఈ టిఆర్ఎస్ బిఆర్ఎస్ ఇప్పుడు విఆర్ఎస్ అయిపోతుంది చాలా స్పష్టంగా చెప్తున్నా నేను పార్లమెంట్ ఎన్నికల తర్వాత బిఆర్ఎస్ పార్టీ మిగలదు పార్లమెంట్ ఎన్నికల్లో బిఆర్ఎస్ పార్టీకి వచ్చే స్థానాలు సున్నా ఆ తర్వాత ఆ పార్టీలో ఎవరు మిగిలరు కేసీఆర్ ఆయన కుటుంబ సభ్యులు తప్పితే ఆ ఫ్రస్ట్రేషన్ లో ఆ డిప్రెషన్ లో ఆ భయంతో ఆ నర్వస్నెస్ తో ఎన్నడూ కూడా రైతుల మధ్య పోయి ప్రజల్లో సమయం గడపని కేసీఆర్ ఒక విలాసవంతమైన ప్రగతి భవన్ కట్టుకొని ఇంకో విలాసవంతమైన ఫామ్ హౌస్ లో సమయం గడుపుతూ ఈ రోజు ఉరికురికి సూర్యపేడిపోయిన వెంటనే ఎంత భయాందోళనలో తెలంగాణ ప్రజలు గమనించవచ్చును మాట్లాడిన ప్రతి మాట వద్దమే అసలు నిజంగా ఒక పెద్ద మనిషి పదేళ్ళు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ విధంగా అబద్ధాలు మాట్లాడొచ్చా తెలంగాణ ప్రజలకు గమనించాలి వాళ్ళు నిన్న పెట్టిన ప్రెస్ మీటు వాళ్ళ పార్టీ లో జనరేటర్ మీద జనరేటర్ మీద పెట్టి లోపల ఆ వైర్ దొక్కుంటే అది కొంత ఇంటరప్షన్ అయితే పవర్ సప్లై ఎట్లుంటుందా ఎట్లుంటుందా అని చూడమంటారు ఇంతకంటే దుర్మార్గంగా ఒక మాజీ ముఖ్యమంత్రి అబద్దాలు చెప్పడం ఇది యావత్ తెలంగాణ ప్రజానీకాన్ని గమనించాలి మా ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల పవర్ ఇంటరప్షన్ లేకుండా ఇవ్వడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి పవర్ మినిస్టర్ బట్టి విక్రమార్ గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు ఎంత ఖర్చైనా సరే పవర్ కొనుగోలు చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ పవర్ కొనసాగిస్తాము అదేవిధంగా పవర్ విషయాలను మీకు చెప్పాలి అన్ని అబద్ధాలు నిన్న మాట్లాడింది నేను ఐదేళ్లుగా పార్లమెంట్ సభ్యునిగా భారతదేశం యొక్క పార్లమెంట్ యొక్క ఎనర్జీకి సంబంధించిన పార్లమెంట్ కమిటీలో సభ్యుని ఒక కీలక క్రియాశీలక పాత్ర పోషించిన వ్యక్తిని నేనే అప్పుడున్న చైర్మన్ మళ్ళీ ఇప్పుడు లేదు కానీ ఎన్టీపీసీ చైర్మన్ ని పార్లమెంట్ కమిటీ మీటింగ్ లో అడిగిన మరి నాలుగు వేల మెగావోట్లు తెలంగాణకి ఏపీ రిఆర్గనైజేషన్ యాక్ట్ లో ఉన్నాయి వారి పేరు డాక్టర్ జస్ట్ గుర్దీప్ దిస్ కేర్ఫుల్లీ ఐ మై సెల్ఫ్ నాలుగు వేల ఉంటే మీరు ఎంత మొదలు మొదలుపెట్టినరో ఎంత చేసిన అని అయితే ఆయన నాకు పార్లమెంట్ కమిటీలో ఆన్ రికార్డ్ మినిట్ అయి ఉంటుంది పార్లమెంట్ రికార్డు లో మేము పదహారు వందల మెగావాట్లు మొదలుపెట్టినాం మళ్ళీ ఇంకా ఇరవై నాలుగు వందల మెగావాట్లు ఎందుకు మొదలు పెట్టినాం అడిగినాం అంటే అంటే ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి ఎన్టీపీసీ పెట్టే పవర్ ప్రాజెక్ట్స్ వాళ్ళు పెట్టుబడితో పెడతారు వి ఓన్లీ హ్యావ్ టు బై ద పవర్ ఇఫ్ ఇట్ ఇస్ కాంపిటీటర్ టు అస్ ఎన్టీపీసీ ఫేస్ టు రెండు వేల నాలుగు వందల మెగావాట్ కి రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ అండ్ వాటర్ అలాట్మెంట్ లో కోఆపరేట్ చేయడం లేదు అని పార్లమెంట్ కమిటీలో డాక్టర్ గుర్దీప్ చైర్మన్ ఎన్టీపీసీ నాకే జవాబు చెప్పడం జరిగింది సరే ఆ తర్వాత మరి ఆ విషయం తర్వాత ప్రోగ్రెస్ అయింది ఇప్పుడేదో నిన్న ఆ పెద్ద మనిషి ఏదేదో మాట్లాడి అంటే నిజంగా కూడా గత ప్రభుత్వం ఎన్టీపీసీతో కోఆపరేట్ చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వానికి రూపాయి పెట్టుబడి లేకుండా నాలుగు వేల మెగావాట్ల పవర్ ఈ రోజు వరకు వచ్చేది వీళ్ళు మొదలుపెట్టినా అక్కడ భద్రాద్రి యాదాది పవర్ ప్లాంట్స్ కి ఎక్కడ డిమాండ్ ఉండదు అని చెప్పి నేను ఆపేది వీళ్ళు ఏదో అబద్ధాలు మాట్లాడుతున్నారు ఏదో పెద్ద పెద్ద ఫిగర్లు మాట్లాడి మేము వచ్చినప్పుడు ఆరు వేలు ఏడు వేల మెగావాట్లు ఉండే మేము పద్నాలుగు వేల మెగావాట్లు చేసినవని అన్ని అబద్ధాలే వాళ్ళు పూర్తి చేసిన ఏకైక ప్రాజెక్టు వాళ్ళు మొదలుపెట్టి పూర్తి చేసిన ఏకైక ప్రాజెక్టు భద్రాద్రి పవర్ ప్లాంట్ అది కూడా అది కూడా ఒక అవుట్డేటెడ్ సబ్ క్రిటికల్ టెక్నాలజీతో శాశ్వతంగా తెలంగాణ ప్రజలపై ఎక్కువ యూనిట్ కాస్ట్ వచ్చే ప్రాజెక్ట్ తప్పితే మరొకటి లేదు కతిభై ఎక్కువ శాతము సోలార్ పవర్ ప్రాజెక్ట్స్ అది ట్వంటీ పర్సెంట్ పిఎల్ఎఫ్ మీద నడుస్తాయి అవి ప్రైవేట్ పెట్టుబడులతో వచ్చినాయి వీళ్ళు మొదలు పెట్టిన వీళ్ళ హ్యామ్ లో మొదలు పెట్టిన మరొక ప్రాజెక్టు విద్యుత్ ప్రాజెక్టు లేదు అని చెప్పి మనం చేస్తున్నాం యాదాద్రి పవర్ ప్రాజెక్టు ఏళ్ల తరబడి కాస్ట్ ఓవరన్ మూడింతలు నాలుగింతలు అయిపోయి ఇంకెక్కడో ఇంకా మెల్ల నడుస్తున్నది సో పవర్ విషయంలో ఏదో గొప్పలు సాధించిన విషయం ఇది అబద్ధము ప్రస్తుత ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల కరెంటు పాలసీ మేము కొనసాగిస్తున్నాం రాష్ట్రంలో ఎక్కడ కూడా ఒక్క నిమిషం కూడా పవర్ ఫెయిలియర్ లేదు అని చెప్పి నేను మనకు చేస్తున్నా వ్యవసాయానికి గానీ వ్యాపారానికి గాని ఇండ్లలకు గాని దానికి అదనంగా మేము ఇండ్లకి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తున్న విషయం కూడా మరి తెలంగాణ అని తయారు చేస్తున్నాం